ఇట్లా అన్నానో లేదో అట్లా వచ్చేసింది అన్నమాట న్యూస్. ఏంటనుకుంటున్నారా? రైతు భరోసాపై కీలక నిర్ణయం తీసుకున్నారు. 6వ తారీఖు నాడు రిపోర్ట్ ప్రభుత్వం, మేము ఒక సర్వే చేసాం, ప్రభుత్వం చెప్తుంది మేము ఒక సర్వే చేసాం. ఏంటంటే సాగు చేసే భూములకే రైతు భరోసా ఇస్తామని ప్రభుత్వం ఇప్పటికే తెలియజేసింది అన్నమాట. అయితే ఈ సర్వేలో ప్రభుత్వానికి సంబంధించి ఈ నెల 6వ తేదీన వ్యవసాయ శాఖ అధికారులు ఈ సర్వే వచ్చేసి కూడా మన ప్రభుత్వానికి అయితే అందజేయడం అయితే జరుగుతుంది. ఏది మన శాటిలైట్ సర్వేలు నిర్వహించారు చూసిర్రా, ఏది సాగు చేసే భూములకి ఎన్ని ఎకరాల వరకు ఇస్తున్నారు, దీనికి సంబంధించి కూడా వివరాలకు సంబంధించి కూడా మీకు పూర్తిగా తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇట్లా అన్నానో లేదో ఈరోజు లాస్ట్ వీడియో అన్నానో అట్లా ఇచ్చేసింది అన్నమాట ఫ్లాష్ న్యూస్. సో ఇక మనం మాట్లాడుకుందాం దీనికి సంబంధించి కూడా ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారు, రైతు భరోసా డబ్బులకు సంబంధించి 6వ తేదీన ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారు, రైతు భరోసా సర్వేలు పూర్తయినట్లు సమాచారం, ఆ రిపోర్ట్ అందిన తర్వాత వీళ్ళు రైతు భరోసా విడుదల చేస్తున్నారా లేదా అనే వివరాలు అనేవి ఈ వీడియోలో మీకు చాలా నీట్గా మంచిగా వివరించాను అనమాట. సో ఓకే, ఇక ఆలస్యం కాకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. 6వ తారీఖు నాడు రిపోర్టు ప్రభుత్వానికైతే అందజేయడం అయితే జరుగుతుంది. వ్యవసాయ శాఖ అధికారులు మేము ఒక సర్వే చేశాం, పంటలు ఎక్కడ వేశారో లేదో అని దాన్ని బట్టి 6వ తారీఖు నాడు ఈ గవర్నమెంట్కి ఇస్తున్నారు అన్నమాట. ఎవరు వీళ్ళు? రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు ఈ కంప్లీట్గా పూర్తి చేసినట్టు సర్వే అన్నమాట. ఈ వ్యవసాయ శాఖ అధికారుల నుంచి వెళ్ళి మొదలెట్టి ఈ రైతు భరోసాపై కూడా విడుదల అవుతుందన్నమాట. ఈ రైతు భరోసా డబ్బులు ఇప్పటికే చాలా ఆలస్యం అవుతుందన్నమాట. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఈ కోతలు ఏవైతే ఉన్నాయో కోతలు సంబంధించి కానివ్వచ్చు, ప్రభుత్వం ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుంది. కొన్ని భూములకే కొంతవరకే రైతు భరోసా అందుతుందన్నమాట. చాలా వరకు అయితే కోతలు ఉన్నట్లు సమాచారం. దీని ప్రభావం రైతులకు రూపాయలు ఎకరాకు 6,000 రూపాయల చొప్పున అందాల్సిన రెండో విడత రైతు భరోసా ఈ పథకంపై పడింది. ఈ నివేదిక అందిన వెంటనే రైతు భరోసా ఏది నివేదిక ఇవరకన్నా చూసిర్రా, ఆ రిపోర్ట్ అందినట్లు సమాచారం. అందిన వెంటనే 6వ తారీఖు నాడు ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తున్నారన్నమాట. మీకు అందరికీ కూడా తెలియజేశాను. ఆ రిపోర్ట్ సర్వేలు కూడా పూర్తి చేసినట్లు సమాచారం. ఇక ఆ రిపోర్ట్లో ప్రభుత్వానికి అందజేసిన వెంటనే వీళ్ళు రైతు భరోసా వేస్తారు, లేదా ఎన్నికలు అంటే అయితే మళ్ళా ఆపివేసే ఛాన్సెస్ ఎక్కువనే ఉంటాయని అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో వీళ్ళకు రైతు భరోసా సంబంధించి ఒకసారి అయితే విడుదలకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని అధికారులు పేర్కొన్నారన్నమాట. ఇక త్వరలోనే రైతు భరోసా అమలవుతుందన్నమాట. ఏం కంగారు పడవలసిన అవసరం లేదు. ఏకదం ప్రభుత్వం అయితే ఒక క్లారిటీని ఇచ్చింది. సో రైతుల యొక్క విషయాన్ని గమనించి తోటి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ప్రతి ఒక్కరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటికే ఆర్బీ గురించి చాలా వరకు అయితే ఆలస్యమైందన్నమాట. రైతన్నలు పంట పెట్టుబడి సాయం ఎకరాకు 6,000 రూపాయల చొప్పున ఏది మన సంక్రాంతికి పండుగ విడుదల చేస్తామని చెప్పారన్నమాట. ఆ సంక్రాంతికి ఏంది ఈ ఎట్టకేలకైతే వీళ్ళు ఫిబ్రవరిలో ఈ 6వ తేదీ తారీఖు రోజు వరకు అయితే వేచి ఉండండి. నేను మీ అందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట.
సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగా తెలియజేస్తాను అనమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ కూడా. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ అవ్వద్దు అనుకుంటే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ దగ్గర నుంచి ఒక రూపాయి కూడా కట్ కాదన్నమాట. ఇక్కడ ఏంటంటే మీరు ముందుగా తెలుసుకోవడమే జరుగుతుంది. మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ అందరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరు మిస్ టు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అనమాట. తెలుసుకోవాల్సిన అంశం అన్నమాట ఏంటంటే ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసా చాలా ఆలస్యం చేసిందన్నమాట. ఈ కోతలు కూడా బాగానే పెడుతుందన్నమాట. దీనికి సంబంధించి కూడా మరిన్ని ఈ Beneficiary లిస్టులకు సంబంధించి మీ అందరికీ కూడా తెలియజేస్తాను ముందు ముందు రోజులలో. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్, మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక లాస్ట్ వీడియో అన్నానో లేదో ఇక అట్లా వచ్చేసింది అన్నమాట. ఇక న్యూస్ వచ్చింది కాబట్టి అసలుకే ఫ్లాష్ న్యూస్. సో ఇప్పటికే నేను మీకు అందరికీ కూడా అప్పుడే తెలియజేశాను. సో ఈ యొక్క ఫ్లాష్ న్యూస్ అందరూ కూడా మీ యొక్క తోటి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట. Thank you guys, thanks for watching.